హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. సో వ్లాగ్ ఏంటంటే మా చిన్నాన్న కొడుకు మనవడిదైతే పుట్టెంటుకలు అయితే తీస్తున్నారు. సో అందుకని మేమైతే బయలుదేరి మార్నింగే వెళ్తున్నామండి. సో హైవే పక్కన పూల చెట్లు బాగున్నాయని కవర్ అయితే చేస్తున్నానండి. సో ఛానల్ చూస్తున్న వాళ్ళు ఫస్ట్ టైం అయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. సో ఇంకా ఇవన్నీ క్యాప్చర్ చేసుకుంటూ వెళ్తున్నాను. పూల చెట్లు బాగున్నాయి కదా. సో రోడ్డు పక్కనే రెడ్ కలర్లో అండ్ చిగురు చెట్టు కాసిన ఫ్లవర్స్ అన్నీ చాలా బాగున్నాయి. అందుకని చాలా సేపు కొద్దిగా సేపు అనేది నేను షూట్ చేశాను. చాలా దూరం అండి మేమున్న చోటు నుంచి, దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే జర్నీ అయితే పడింది. సో అక్కడక్కడ చెట్లు అనేది చూడండి, బ్యాక్ సైడ్ ఎంత బాగుందో. సో ఇంకా అనుకోకుండా మాకు ఈ కార్ అనేది ట్రబుల్ ఇచ్చింది. సో అందుకనే ఇంకా తాటిబెల్లం రెస్టారెంట్ దగ్గర వెళ్ళి ఇంకా చెట్ల కింద అయితే కూర్చున్నాము. సో కార్ రిపేర్ అయ్యేంత వరకు హైవే పక్కనే అనమాట. ఫుల్ ఎండ. సో అయినా కూడా ఇంకా అలానే ఉండేసి అయితే వెళ్ళిపోయాను. సో మేము వెళ్ళేసరికి ఫంక్షన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంకక్కడ మేము లాస్ట్లో అనేది వెళ్ళాము. ఇంకా మేనమామ అనేది అలా ఇస్తున్నాడు, అంటే ఎంటుకలు తీస్తారు కదా, ఆ ఎంటుకలు అనేది మేనమామ ద్వారానే తీస్తున్నారండి. ఒరిజినల్ వాయిస్ పెడతాను, చూస్తూ ఉండండి, ఓకేనా. ఒరిజినల్ వాయిస్ ఇద్దామనుకున్నాను. సో ఆయన కూడా కాపీరైట్స్ వస్తుంది, బాబు అనేది రైమ్స్ చూస్తున్నాడు, అందుకని కాపీరైట్స్ వస్తుందేమో అనేసి మళ్ళీ నేను మ్యూట్ చేసేసి సో ఇంకా వీడియో అనేది వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నానండి. సో ప్లీజ్ ఈ వీడియో నచ్చిన వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సైడ్ కూడా ఇలానే పుట్టెంటుకలు తీస్తారనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. కాలిగోళ్ళు అండ్ తలనీళ్ళలు, సో చేతి గోర్లు అండ్ కనురెప్పలు అన్నీ అనేది మేనమామ అనేది కట్ చేస్తూ ఉంటాడండి. సో చివరిలో దిష్టి అనేది తీసేసి అవన్నీ తీసుకుపోయి వాటర్లో అనేది కలిపేస్తారనమాట.
ఆ పిల్లడు వచ్చేసి ఆ ఫోన్ పక్కనే పెట్టలేదు, అసలు చూస్తూనే ఉన్నాడు. ఆ ఫోన్ తీస్తే ఏడుస్తూ ఉన్నాడు అనమాట. సో అందుకని ఇంకా వాళ్ళే డిస్టర్బ్ చేయలేదు బాబుని. ఇక్కడున్నది మా తమ్ముడు భార్య వాళ్ళ నాన్న, అక్కడున్న తమ్ముడు భార్య వాళ్ళ అన్న అనమాట. సో చివరిగా అన్నీ అయిపోయిన తర్వాత అమౌంట్ అనేది దిష్టి తీసి ఏదో సంథింగ్ చేస్తున్నారు. సో అది దిష్టి తీయడం ఏదో నాకైతే పర్టికులర్గా తెలియదు అనమాట. సో ఇలానే ప్రాసెస్ చేస్తారేమో, సింపుల్గా చేశారండి. సో ఎక్కువ హెవీ లేకుండా సింపుల్గా అనేది చేశారనమాట. అనుకోకుండా కార్యక్రమం అనేది పెట్టేసుకున్నారు. సో అందుకని మేము కూడా హడావిడిగా వెళ్ళాల్సి వచ్చింది, ముందే ప్లాన్ లేదనమాట, అందుకని వెళ్ళాము. సో చాలా తక్కువ మంది వచ్చారు, కానీ అనుకోకుండా చేస్తున్నారు కాబట్టి ఈ టైం లేక సో దగ్గరగా ఉన్న వాళ్ళని అయితే పిలిచారనమాట. ఇంకా వస్తూ ఉన్నారనమాట దగ్గర దగ్గర వాళ్ళు. సో మొత్తానికైతే మేము వెళ్ళేసరికి అంతా రెడీ చేసేసారు, భోజనాలు అన్నీ అయిపోయాయి అనమాట, ప్రిపేర్ చేసేసారు. సో లాస్ట్లో అందరు ఇంకా వచ్చేసి ఇలా దిష్టి తీసి మూడు మూడు చుట్లు తీసేసి కాయిన్తో అనేది వాటర్లో అనేది వేస్తారు. సో ఇలా ఎందుకు వేస్తారో కూడా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మా పిన్ని, అక్కడ తాత, మా పిన్ని వాళ్ళ నాన్న. ఇక్కడ వచ్చేసి డ్రెస్ వేసుకున్నది వచ్చేసి మా తమ్ముడు భార్య వాళ్ళ అమ్మ అనమాట. అంటే మా తమ్ముడు వాళ్ళ అత్త. బ్యాక్ సైడ్ వచ్చేసి వాళ్ళ మామ. సో ఇంకా ఇక్కడ వచ్చేసి వాళ్ళ సిస్టరు. సో ఇలా అయితే సింపుల్గా చేసుకున్నారండి ఫంక్షన్ అయితే. చాలా సింపుల్ అయినా కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళామన్నమాట మా చిన్నాన్న వాళ్ళ ఊరికి. అంటే మా చిన్నాన్న వాళ్ళ ఊరు అంటే మా పిన్ని వాళ్ళ పుట్టిల్లు. సో మా విలేజ్ నుంచి ఆ విలేజ్కి ఒక దాదాపు ఒక ten ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళారు. సో జాబ్ పర్పస్ మీద ఇంక అక్కడే సెటిల్ అయిపోయారనమాట. సో అందుకని మేము అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. ఒరిజినల్స్ వాయిస్ అయితే ఇచ్చింటే బాగుండు, కానీ ఆ బాబు రైమ్స్ పెట్టాడు కదా, అందుకని మళ్ళీ ప్రాబ్లం అవుతుంది వీడియోకి అనేసి నేను ఒరిజినల్ వాయిస్ అయితే పెట్టలేదండి, వాయిస్ ఎవరే ఇస్తున్నాను. వాడు గిచ్చుతున్నా కూడా చూడడం లేదు, ఆ ఫోన్ కళ్ళే చూస్తూ ఉన్నాడు అనమాట. వాడు నన్ను చూస్తే వచ్చేస్తాడు, ఎవరి దగ్గరికి వెళ్ళాడు అనమాట.
సో క్యూట్గా ఉంటాడు, చాలా ముద్దుగా ఉంటాడు అనమాట బాబు. సో రైమ్స్ చూస్తూనే ఉంటాడు అనమాట. సో చూస్తూనే చూస్తూనే ఉంటాడు. గిల్లిన గిచ్చిన అస్సలు చూడడు, పైకెత్తే అస్సలు చూడడు. నేను పలకరిస్తున్నా కూడా అస్సలు చూడడం లేదు. ఇంకా మా అక్క వచ్చి మా అక్క కూడా ఒక గిఫ్ట్ ఇచ్చేసి సో బాబుకైతే ఆశీర్వదించిందనమాట. ఒరిజినల్ వాయిస్ ఉండింటే చాలా చాలా బాగుండు, కానీ ఏం చేస్తాం, ఒరిజినల్ వాయిస్ ఇద్దామని ధైర్యం చేయలేకపోయాను అనమాట. సో ఇంత సింపుల్గా ఉందని అనుకోకండి. సో సడన్ సడన్గా ప్రోగ్రామ్ అనేది ఫిక్స్ చేశారు వీళ్ళు, అందుకని.
మళ్ళీ
వాడున్నాడు ఇంక నువ్వు లే. రవి, అది ఆ గ్లాస్ తీసుకో నువ్వు. గ్లాసును అది తీసుకో.
నీకు బిడ్డ పడితే నాకే ఏంద్రా?
ఆ గ్లాస్ తీసుకో. గ్లాస్ తీసుకో.
గ్లాస్ తీసుకొని.
ఏమ్మా తీయాలా వీడియో?
చాలు. అయ్యి ఓకే చాలు అల్లుడు.
యూట్యూబ్లో ఏమన్నా పెట్టావు?
యూట్యూబ్లో అయితే తక్కువ మంది, ఫేస్బుక్లో పెట్టు వాళ్ళు.
హర్ష చెయ్యండి పట్టుకోపని చెల్లెల్ది.
పెట్టుకోరా.
భలే వాడివిరా నువ్వు.
భలే ఉంది కదా. అంటే ఊరు ఒక పక్క, పొలాలు ఒక పక్క, మధ్యలో ఉంది కదా. ఆ పక్క కూడా పొలాలే కదా. సాయంత్రం సాయంత్రం బాగుంటుంది.
అందుకే ఫోర్ థర్టీకి పోయినా మీరు వన్ అవర్లో వెళ్ళిపోతారు. వచ్చినారు లలితాక వాళ్ళు ఇక్కడికప్పుడే.
అవునా?
ఏమి?
మా అత్త.
బాగున్నావా అక్క? బాగున్నా, మీరు బాగున్నారా?
ఇలా ఒక రౌండ్ పోదాం.
గుర్తుంటుందని మళ్ళీ ఎప్పుడొస్తామో.
అక్కడ ఉన్నాయి చూడండి అక్క మామిడికాయలు.
ఎక్కడ?
ఇదే మా ఇల్లు. మేము అంత షాక్ అవుతుంది, మేము మీకోసం వెతుకుతున్నాము.
చెప్పుకోండి అసలు మీకోసం ఆడుంటే వదినా.
అవన్నీ వీడియోలు ఎత్తుకుంటూ పోతుందేమో. మీరేందో మా చిన్న ఎగతాళి చేస్తున్నారు, నేను ఇంటే బాగుండదని వచ్చేస్తున్నా.
మళ్ళీ మామ కాయలు ఉన్నాయన్న కాయలు ఉన్నాయన్నాడు, అందుకే. బిట్టు వాళ్ళు ఊరు పోయినారంట కదా అక్క.
బంటి వాళ్ళు.
బంటి బంటి బిట్టు అనే వస్తుంది.
బంటి వల్ల పోయినారు.
ఉమ్? ఉమ్.
అక్కడ పుట్టపర్తి దగ్గర.
వావ్ సూపర్, పెద్దయ్యా నిద్రైనాడు. Wow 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 wow. ఓయ్
డ్యూటీ సాయంత్రం వస్తుంది.
వస్తారులే సాయంత్రం మూడు అయితే మూడున్నర.
ఇంకా బట్టలు మసాలాగా ఉంది.
అది ఆర్డర్ పెట్టుకోమని నేను.
ఇక్కడ మా పెద్దన్న వీడియో తీస్తుంటే ఎగతాళి చేస్తున్నాడు, అందుకని ఇంకా వాయిస్ అనేది కట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నానండి. సో ఇక్కడ చూసిన ఫొటోస్, రెడీ అయిన ఫొటోస్ అన్నీ అంటూ ఉన్నాడు అనమాట. అయినా కూడా స్వీట్ మెమరీ కదా, అందుకని గుర్తుంటుంది అనేసి వీడియో అనేది తీశాను. సో ఇక్కడైతే ఇంకా ఫంక్షన్ ఎంత అయిపోయిన తర్వాత ఆడపిల్లలకి పసుపు కుంకాలు ఇస్తారు కదా, సో అట్లానే ఇంకా ఇక్కడ ఏమంటారు పసుపు తాడు అండ్ కుంకుమ, పసుపు అండ్ చీర, శారీ, చీర, పూలు, తాంబూలం అన్నీ ఇచ్చారనమాట, ఇస్తున్నారు. ఇంక ఇక్కడైతే మాకు కొంచెం ఎమోషన్ అయితే అయ్యాము, ఎందుకంటే సో మా అమ్మ ఉన్నప్పుడు కొద్దిగా దూరం అయ్యామన్నమాట. సో ఇంకా మా అమ్మ చనిపోయిన ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ మేమందరిలోకి కలుస్తున్నాము. సో ఎందుకంటే ఇంకా ఎన్ని ఉన్నా కూడా బంధుత్వం కదా, సో అందరిలో కలిసిపోవాలి అన్నమాట. కోపతాపాలు ఏమున్నా కూడా సో ఎప్పుడు ఎప్పుడు ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది, అవన్నీ పక్కన పెట్టి సో మన మన రక్త సంబంధం అనే భావనతో మేమైతే వెళ్ళాము. సో చాలా హ్యాపీ అనిపించింది. కొంచెం అయితే మేమైతే ఎమోషన్ అయినామన్నమాట. మా చిన్నాన్న మా చిన్నాన్నని మేము టెన్ ఇయర్స్ తర్వాత అయితే కలిసాము. సో ten ఇయర్స్ బ్యాక్ నుండి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మేము ఏ ఫంక్షన్లో కూడా కలవలేదన్నమాట మా చిన్నాన్నని. అందుకని సో ఈ ఇప్పుడు ఇన్నాళ్ళకు అనేది ఫంక్షన్లో అనేది కలిసాము. సో ఇప్పుడు నేను చెప్తున్నా కూడా కొద్దిగా నేనైతే ఎమోషన్ అయితే అవుతున్నాను, చాలా బాధ అయితే అనిపించింది. సో కొన్ని కొన్ని పరిణామాల వల్ల కొంతమంది దూరం అవుతుంటారు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అదే వ్యక్తులు దగ్గర అవుతారు. సో ఈ వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.